ఓం శాంతి. మురళీ డేట్ 14/11/2024. బాబా చెప్తున్నారు, మురళీ సారము. మధురమైన పిల్లలు, ఈ కళ్లకు ఏదైతే కనిపిస్తుందో దానినంతా చూస్తూ కూడా చూడకండి. దాని నుండి మమకారాన్ని తొలగించి వేయండి. ఎందుకంటే దీనికి మంటలు అంటుకోనున్నాయి. ప్రశ్న: ప్రపంచానికి తెలియని ఈశ్వరీయ గవర్నమెంట్ యొక్క గుప్తమైన కర్తవ్యము ఏమిటి? జవాబు: ఈశ్వరీయ గవర్నమెంట్ ఆత్మలను పావనముగా తయారు చేసి దేవతలుగా తయారు చేస్తుంది. ఇది చాలా గుప్తమైన కర్తవ్యము. దీనిని మనుష్యులు అర్థం చేసుకోలేరు. ఎప్పుడైతే మనుష్యులు దేవతలుగా అవుతారో అప్పుడే నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవగలుగుతారు. మనుష్యుల నడవడికనంతటినీ వికారాలు పాడు చేస్తాయి. ఇప్పుడు మీరు అందరినీ శ్రేష్ఠ నడవడిక కలవారిగా తయారు చేసే సేవను చేస్తారు. ఇదే మీ ముఖ్యమైన కర్తవ్యము. ఓం శాంతి. ఓం శాంతి అని అన్నప్పుడు మన స్వధర్మము మరియు మన ఇల్లు గుర్తుకు వస్తాయి. అలా ఇంట్లో కూర్చుండిపోకూడదు కదా. తండ్రి పిల్లలుగా అయ్యామంటే తప్పకుండా స్వర్గ వారసత్వము కూడా గుర్తుకు వస్తుంది. ఓం శాంతి అనడం ద్వారా కూడా మొత్తం జ్ఞానమంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. ఆత్మనైన నేను శాంతి స్వరూపమును, శాంతి సాగరుడైన తండ్రి సంతానమును. ఏ తండ్రి అయితే స్వర్గ స్థాపనను చేస్తారో ఆ తండ్రియే మనల్ని పవిత్రముగా శాంతి స్వరూపముగా తయారు చేస్తారు. ముఖ్యమైన విషయం పవిత్రత విషయమే. పవిత్ర ప్రపంచము మరియు అపవిత్ర ప్రపంచము ఉన్నాయి. పవిత్ర ప్రపంచంలో వికారాలు ఒక్కటి కూడా లేవు. అపవిత్ర ప్రపంచంలో పంచవికారాలు ఉన్నాయి. అందుకే దీనిని వికారి ప్రపంచము అని అంటారు. అది నిర్వికారి ప్రపంచము. నిర్వికారి ప్రపంచం నుండి మెట్లు దిగుతూ దిగుతూ కిందకు వికారి ప్రపంచంలోకి వచ్చేస్తారు. అది పావన ప్రపంచము, ఇది పతిత ప్రపంచము. రామరాజ్యము మరియు రావణ రాజ్యము ఉన్నాయి కదా. సమయాన్ని బట్టి పగలు మరియు రాత్రి అనేవి ఉన్నాయి. బ్రహ్మ పగలు మరియు బ్రహ్మరాత్రి. పగలులో సుఖము, రాత్రిలో దుఃఖము. రాత్రి దారి తప్పి భ్రమించే సమయము. నిజానికి అలా రాత్రి వేళలో ఎవరూ భ్రమించరు, కానీ భక్తిని భ్రమించడము అని అంటారు. పిల్లలైన మీరు సద్గతిని పొందడానికి ఇక్కడకు వచ్చారు. మీ ఆత్మలో పంచవికారాల కారణముగా పాపాలు ఉండేవి. అందులోనూ ముఖ్యమైనది కామవికారము.
దానివల్లనే మనుష్యులు పాపాత్ములుగా అవుతారు. తాము పతితులని, భ్రష్టాచారము ద్వారా జన్మ తీసుకున్నారని ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్క కామవికారము కారణముగా మొత్తం అర్హతలన్నీ పాడైపోతాయి. కావున బాబా ఈ కామవికారంపై విజయాన్ని పొందినట్లయితే జగజ్జీతులుగా, కొత్త ప్రపంచానికి అధిపతులుగా అవుతారు అని అంటారు. కావున లోలోపల అంతటి సంతోషం కూడా ఉండాలి. మనుష్యులు పతితులుగా అయినప్పుడు ఏమీ అర్థం చేసుకోరు. ఈ కామం విషయంలోనే ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి, ఎంతో అశాంతి ఆహాకారాలు జరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో ప్రపంచంలో ఆహాకారాలు ఎందుకు ఉన్నాయి? ఎందుకంటే అందరూ పాపాత్ములుగా ఉన్నారు. వికారాల కారణముగానే అసురులు అని పిలువబడతారు. ఇప్పుడు మేము గవ్వతుల్యముగా పైసాకు కొరగాని వారిగా ఉన్నాము అని బాబా ద్వారా అర్థం చేసుకున్నారు. ఏ వస్తువైతే పనికిరాదో అది అగ్నిలో తగలబెట్టబడుతుంది. ప్రపంచంలో పనికి వచ్చే వస్తువు ఏదీ లేదు అని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. మనిషి మాత్రులందరికీ అగ్ని అంటుకోనున్నది. ఈ కళ్ళతో ఏదైతే చూస్తున్నారో దానికంతటికీ మంటలు అంటుకుంటాయి. ఆత్మకైతే మంటలు అంటుకోవు. ఆత్మ సురక్షితంగా ఉంటుంది. ఆత్మను ఎప్పుడైనా ఇన్సూర్ చేస్తారా? శరీరంనే ఇన్సూరెన్స్ చేస్తారు. ఇది ఒక ఆట అని పిల్లలకు అర్థం చేయించబడింది. ఆత్మ అయితే పంచతత్వాలకు కూడా పైన ఉంటుంది. పంచతత్వాలతోటే మొత్తం ప్రపంచ సామాగ్రి అంతా తయారవుతుంది. ఆ ఆత్మ అయితే తయారవ్వదు, అది సదా ఉంటుంది. కేవలం పుణ్యాత్మ పాపాత్మగా అవుతుంది. పంచవికారాల ద్వారా ఆత్మ ఎంత అశుద్ధముగా అయిపోతుంది. పాపాల నుండి విముక్తుల్ని చేసేందుకు ఇప్పుడు బాబా వచ్చారు. వికారాల వల్ల మొత్తం నడవడిక అంతా పాడైపోతుంది. నడవడిక అని దేనిని అంటారో కూడా ఎవరికీ తెలియదు. పాండవరాజ్యము, కౌరవరాజ్యము అన్న గాయనం కూడా ఉంది. మరి ఇప్పుడు పాండవులు ఎవరు అనేది ఎవరికీ తెలియదు. మేము ఈశ్వరీయ గవర్నమెంట్కు చెందినవారము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. రామరాజ్యాన్ని స్థాపించేందుకు తండ్రి వచ్చారు. ఈ సమయంలో ఈశ్వరీయ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఆత్మల్ని పావనంగా తయారు చేసి దేవతలుగా తయారు చేస్తుంది. అసలు దేవతలు ఎక్కడి నుండి వచ్చారు అనేది కూడా ఎవరికీ తెలియదు. అందుకే దీన్ని గుప్తమైన గవర్నమెంట్ అని అంటారు. నిజానికి వీరు కూడా మనుషులే, కానీ వీరు దేవతలుగా ఎలా అయ్యారు? ఎవరు తయారు చేస్తారు?
దేవీ దేవతలు స్వర్గంలోనే ఉంటారు. మరి వారిని స్వర్గవాసులుగా ఎవరు తయారు చేస్తారు? స్వర్గవాసుల నుండి మళ్ళీ నరకవాసులుగా అవుతారు. మళ్ళీ నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవుతారు. ఇది మీకు కూడా ఇంతకుముందు తెలియదు. మరి ఇతరులు ఎలా తెలుసుకోగలరు? స్వర్గము అని సత్యుగాన్ని, నరకము అని కలియుగాన్ని అంటారు. ఇది కూడా మీరు ఇప్పుడే అర్థం చేసుకున్నారు. ఈ డ్రామా రచింపబడి ఉంది. ఈ చదువు పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు చదువుకునే చదువు. ఆత్మయే పతితముగా అవుతుంది. పతితుల నుండి పావనులుగా అయ్యే వృత్తిని తండ్రియే మీకు నేర్పించారు. పావనముగా అయినట్లయితే పావన ప్రపంచంలోకి వెళ్తారు. ఆత్మయే పావనముగా అవుతుంది. అప్పుడే స్వర్గానికి అర్హునిగా అవుతుంది. ఈ జ్ఞానం మీకు ఈ సంగమయుగంలోనే లభిస్తుంది. పవిత్రముగా అయ్యేందుకు ఆయుధాలు లభిస్తాయి. పతిత పావనుడు అని ఒక్క తండ్రినే అంటారు. మమ్మల్ని పావనముగా తయారు చెయ్యండి అని అంటారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గాధిపతులుగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మలను తీసుకుని పతితులుగా అయ్యారు. ఇతడికి పేరు కూడా శ్యామసుందరుడు అని పెట్టడం జరిగింది. కానీ దీని అర్థాన్ని మనుష్యులు అర్థం చేసుకోరు. కృష్ణుని గురించి కూడా స్పష్టమైన వివరణ లభిస్తుంది. ఇందులో రెండు ప్రపంచాలను వర్ణించారు. నిజానికి ప్రపంచమైతే ఒక్కటే, అదే కొత్తదిగా మరియు పాతదిగా అవుతుంది. మొదట చిన్న పిల్లలుగా ఉంటారు, మళ్ళీ వయసు పెరిగాక వృద్ధులైపోతారు. అలాగే ప్రపంచం కూడా కొత్త నుండి పాతగా అవుతుంది. మీరు అర్థం చేయించేందుకు ఎంతగా కష్టపడుతూ ఉంటారు. మీరు మీ రాజధానిని స్థాపించుకుంటున్నారు కదా. వీరు కూడా అర్థం చేసుకున్నారు కదా. అర్థం చేసుకోవడం ద్వారా ఎంత మధురముగా అయ్యారు. ఎవరు అర్థం చేయించారు? భగవంతుడు. యుద్ధాలు మొదలైన వాటి విషయమే లేదు. భగవంతుడు ఎంత వివేకవంతులుగా, జ్ఞానవంతులుగా తయారు చేస్తారు. శివుని మందిరంలోకి వెళ్ళి నమస్కరిస్తారు. కానీ వారెవరు, ఏంటి అనేది ఎవరికీ తెలియదు. శివకాశి విశ్వనాథ గంగా, శివకాశి విశ్వనాథ గంగా అని కేవలం నామమాత్రంగా అంటారు. దాని అర్థాన్ని కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. అర్థం చేయించే ప్రయత్నం చేస్తే మీరు మాకు వివరించేదేంటి, మేము వేదశాస్త్రాలు మొదలైనవన్నీ చదివాము అని అంటారు. ఈ విషయాలను ధారణ చేసేవారు పిల్లలైన మీలో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. కొందరైతే మర్చిపోతారు, ఎందుకంటే పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే పారసబుద్ధి కలవారిగా అయ్యారో వారి పని ఇతరులను పారసబుద్ధి కలవారిగా తయారు చేయటం.
రాతి బుద్ధి కలవారి నడవడిక కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే హంసలు మరియు కొంగలు ఉంటారు కదా. హంసలు ఎప్పుడూ ఎవరికీ దుఃఖమునివ్వరు, కొంగలు దుఃఖమునిస్తాయి. వారిని అసురులు అని అంటారు. పరిచయం ఉండదు. చాలా సెంటర్లలో కూడా ఇటువంటి వికారులు ఎంతోమంది వస్తారు. మేము పవిత్రముగా ఉంటాము అని చెప్తారు, కానీ నిజానికి ఉండరు. అసత్య ప్రపంచము అని కూడా అంటారు కదా. ఇప్పుడు ఇది సంగమము. ఇందులో ఎంత తేడా ఉంటుంది? ఎవరైతే అసత్యం చెబుతారో, అసత్యమైన పనులు చేస్తారో వారే థర్డ్ గ్రేడ్ వారిగా అవుతారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ గ్రేడ్లు ఉంటాయి కదా. వీరు థర్డ్ గ్రేడ్ వారు అని బాబా చెప్పగలుగుతారు. పవిత్రత యొక్క పూర్తి రుజువునివ్వాలి అని బాబా అర్థం చేయిస్తారు. మీరిద్దరూ కలిసి ఉంటూ పవిత్రముగా ఉండడం అసంభవము అని కొంతమంది అంటారు. కానీ పిల్లల్లో యోగశక్తి లేని కారణంగా ఇంతటి సహజమైన విషయాన్ని కూడా అర్థం చేయించలేరు. ఇక్కడ మమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు అని వారికి ఈ విషయాన్ని ఎవరూ అర్థం చేయించరు. పవిత్రంగా అవడం ద్వారా మీరు 84 జన్మలు స్వర్గాధిపతులుగా అవుతారు అని వారు చెబుతారు. చాలా అద్భుతమైన లాటరీ లభిస్తుంది, ఇందులో మాకు ఇంకా ఎక్కువ సంతోషం కలుగుతుంది అని పిల్లలు అంటారు. కొంతమంది పిల్లలు గంధర్వ వివాహం చేసుకుని పవిత్రంగా ఉండి చూపిస్తారు. దేవీ దేవతలు పవిత్రంగా ఉన్నారు కదా. అపవిత్రుల నుండి పవిత్రులుగా ఒక్క తండ్రియే తయారు చేస్తారు. జ్ఞానము, భక్తి, వైరాగ్యము అని కూడా అర్థం చేయించబడింది. జ్ఞానము మరియు భక్తి సగం సగం ఉంటాయి. మళ్ళీ భక్తి తర్వాత ఉండేది వైరాగ్యము. ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో అనగా ఇప్పుడు ఈ పతిత ప్రపంచంలో ఉండేది లేదు. ఈ వస్త్రాలను వదిలి ఇంటికి వెళ్ళాలి. 84 జన్మల చక్రం ఇప్పుడు పూర్తవుతుంది. ఇప్పుడు మనం శాంతిధామంలోకి వెళ్తాము. మొట్టమొదటి ముఖ్యమైన విషయాన్ని మర్చిపోకూడదు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం తప్పకుండా అంతమవ్వనున్నది అని కూడా పిల్లలు భావిస్తారు. తండ్రి కొత్త ప్రపంచ స్థాపన చేస్తారు. తండ్రి అనేకసార్లు కొత్త ప్రపంచ స్థాపన చేసేందుకు వచ్చారు. మళ్ళీ నరకము వినాశనం జరుగుతుంది. నరకము ఎంత పెద్దది, స్వర్గము ఎంత చిన్నది. కొత్త ప్రపంచంలో ఒకే ధర్మం ఉంటుంది. ఇక్కడైతే ఎన్ని లెక్కలేనన్ని ధర్మాలున్నాయి. శంకరుని ద్వారా వినాశనం అని కూడా వ్రాయబడి ఉంది. అనేక ధర్మాల వినాశనం జరుగుతుంది. మళ్ళీ బ్రహ్మ ద్వారా ఏకధర్మ స్థాపన జరుగుతుంది.
ఈ ధర్మాలను ఎవరు స్థాపించారు? బ్రహ్మ అయితే చేయలేదు కదా. బ్రహ్మయే పతితం నుండి మళ్ళీ పావనంగా తయారు చేస్తారు. పతితుల నుండి పావనులుగా అవుతారు అని నన్ను గురిచైతే అనరు కదా. పావనులుగా ఉన్నప్పుడు లక్ష్మీనారాయణులు అని పేరు ఉండేది. పతితముగా ఉన్నప్పుడు బ్రహ్మ అని పేరు ఉంది. బ్రహ్మ పగలు, బ్రహ్మరాత్రి. శివబాబాను అనాది రచయిత అని అంటారు. ఆత్మలైతే ఉండనే ఉన్నాయి. ఆత్మల రచయిత అని అనరు. కావున అనాది అని అంటారు. తండ్రి అనాది కాబట్టి ఆత్మలు కూడా అనాదియే. అలాగే ఆట కూడా అనాదియే. ఇది అనాదిగా రచింపబడి ఉన్న డ్రామా. స్వ ఆత్మకు సృష్టి చక్రం యొక్క ఆది మధ్యాంతాల కాలజ్ఞానము లభిస్తుంది. ఇది ఎవరు ఇచ్చారు? తండ్రి. మీరు 21 జన్మల వరకు నాదునికి చెందిన వారిగా అయిపోతారు. మళ్ళీ రావణ రాజ్యంలో అనాథలుగా అయిపోతారు. మళ్ళీ నడవడిక పాడవుతూ ఉంటుంది. వికారాలు ఉన్నాయి కదా. నరకము స్వర్గము అన్నీ కలిసే ఉంటాయి అని మనుషులు భావిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఎంత స్పష్టంగా అర్థం చేయించబడుతుంది. ఇప్పుడు మీరు గుప్తముగా ఉన్నారు. శాస్త్రాల్లో ఏమేమి వ్రాసారో చూడండి. దారమంతా చిక్కుబడిపోయి ఉంది. మేము ఎందుకు పనికిరాని వారిగా ఉన్నాము. మీరు వచ్చి పావనంగా తయారు చేసి మా నడవడికలను తీర్చిదిద్దండి అని తండ్రినే పిలుస్తారు. మీ నడవడికలు ఎంతగా బాగుపడతాయి. కొంతమంది అయితే బాగుపడడానికి బదులుగా ఇంకా పాడైపోతారు. నడవడిక ద్వారా తెలిసిపోతుంది. ఈరోజు హంసలుగా పిలువబడతారు, రేపు కొంగలుగా అయిపోతారు. అందుకు పెద్ద సమయం పట్టదు. మాయ కూడా గుప్తముగా ఉంది. ఇక్కడ ఏమీ కనిపించదు. బయటికి వెళ్ళడంతో కనిపిస్తుంది. మళ్ళీ ఆశ్చర్యవంతులై వింటారు, పారిపోతారు. ఎంత జోరుగా పడిపోతారంటే దానితో ఎముకలన్నీ విరిగిపోతాయి. ఇది ఇంద్రప్రస్థ విషయము. విషయమైతే తెలిసిపోతుంది కదా. అటువంటి వారు మళ్ళీ సభలోకి రాకూడదు. ఎంతో కొంత జ్ఞానం వింటే స్వర్గంలోకైతే వచ్చేస్తారు. జ్ఞానము ఎప్పుడూ వినాశనం అవ్వదు. పురుషార్థం చేసి ఉన్నత పదవిని పొందండి అని ఇప్పుడు బాబా అంటారు. వికారాల్లోకి వెళ్ళినట్లయితే పదభ్రష్టులుగా అయిపోతారు. ఈ చక్రం ఎలా తిరుగుతుందో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధి ఎంతగా మారుతుంది. అయినా మాయ తప్పకుండా మోసగిస్తూనే ఉంటుంది. కోరిక అంటే ఏమిటో కూడా తెలియని వారిగా అవ్వాలి. ఏదైనా కోరిక ఉన్నట్లయితే వెళ్ళిపోతారు. పైసాకు కూడా కొరగాని వారిగా అయిపోతారు. మంచి మంచి మహారథులను కూడా ఏదో ఒక విధంగా మోసగిస్తూనే ఉంటుంది. మళ్ళీ వారు హృదయాన్ని అధిరోహించలేరు. కొందరి పిల్లలు తండ్రిని అంతం చేసేందుకు కూడా వెనుకాడరు. పరివారాన్ని కూడా అంతం చేసేస్తారు. వారు మహాపాపాత్ములు.
రావణుడు ఏమేమి చేయించేస్తాడో చూడండి. ఎంతో ద్వేషం కలుగుతుంది. ప్రపంచం ఎంత అశుద్ధమైనది. దానిపై ఎప్పుడూ మనసు పెట్టుకోకూడదు. పవిత్రంగా అవ్వడానికి చాలా ధైర్యం కావాలి. విశ్వరాజ్యాధికారం ప్రయోజనం తీసుకోవడానికి పవిత్రత ముఖ్యమైనది. పవిత్రత విషయంలో ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. గాంధీ కూడా హే పతిత పావన రా అని పిలిచేవారు. చరిత్ర భౌగోళికాలు ఇప్పుడు మళ్ళీ పునరావృతమవుతాయి అని ఇప్పుడు బాబా అంటారు. అందరూ తిరిగి రావాల్సిందే, అప్పుడే కలిసి వెళ్ళగలుగుతారు. అందరినీ తీసుకువెళ్ళడానికి తండ్రి వచ్చారు కదా. తండ్రి రాకుండా ఎవరూ తిరిగి వెళ్ళలేరు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము 1, మాయా మోసాల నుండి సురక్షితులుగా అయ్యేందుకు ఎటువంటి కోరికను ఉంచుకోకూడదు. కోరిక అంటే ఏమిటో కూడా తెలియని వారిగా అవ్వాలి. 2, విశ్వరాజాధికారపు కానుకను తీసుకోవడానికి ముఖ్యమైనది పవిత్రత. కావున పవిత్రముగా అవ్వడానికి ధైర్యం పెట్టుకోవాలి. మీ నడవడికను తీర్చిదిద్దుకోవాలి. ఈరోజు వరదానము సదా స్మృతి అనే ఛత్రఛాయలో మర్యాద రేఖ లోపల ఉండే మాయాజిత్ విజయీభవ. సదా స్మృతి అనే ఛత్రఛాయలో మర్యాద రేఖ లోపల ఉండే మాయాజిత్ విజయీభవ. వరదానం యొక్క వివరణ: తండ్రి స్మృతియే ఛత్రఛాయ. ఛత్రఛాయలో ఉండడము అనగా మాయాజిత్తులుగా విజయులుగా అవ్వటము. సదా స్మృతి అనే ఛత్రఛాయ కింద మరియు మర్యాదల రేఖ లోపల ఉన్నట్లయితే లోపలకు వచ్చేందుకు ఎవరికీ ధైర్యము ఉండదు. మర్యాద రేఖ నుండి బయటకు వెళ్ళినట్లయితే వారిని తనవారిగా చేసుకోవటంలో మాయ కూడా తెలివైనది. కానీ మేము అనేకసార్లు విజయులుగా అయ్యాము. విజయమాల మా స్మృతి చిహ్నమే. ఈ స్మృతి ద్వారా సదా సమర్థంగా ఉన్నట్లయితే మాయ నుండి ఓటమి పొందజాలము. స్లోగన్: సర్వ ఖజానాలను స్వయంలో ఇముడ్చుకున్నట్లయితే సంపన్నత యొక్క అనుభవము కలుగుతూ ఉంటుంది. సర్వ ఖజానాలను స్వయంలో ఇముడ్చుకున్నట్లయితే సంపన్నత యొక్క అనుభవము కలుగుతూ ఉంటుంది. ఓం శాంతి.